దిలీప్ కుమార్ గారు
నమస్కారం అండి.
నమస్కారం. ఏంటి ఢిల్లీ ఎన్నికల ఫలితాలను ఏ విధంగా చూడొచ్చు? కాంగ్రెస్ ఎందుకు బోణీ చేయలేకపోయింది? దాదాపు 15 సంవత్సరాలు ఢిల్లీ పీఠం పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ దాదాపు 3 పర్యాయాలు, నాలుగో పర్యాయం ఇది. ఎన్నికల ఫలితాలపై ఎందుకు కాంగ్రెస్ ప్రభావం చూపించలేకపోయింది? ఒక పక్క బీజేపీ అయితే మాత్రం విజయ దుందుభి మోగిస్తుంది, 40 స్థానాల్లో ఆధిక్యం కొనసాగుతుంది. ఏ విధంగా చూడొచ్చు ఈ ఫలితాలని?
ఒకటి, కాంగ్రెస్ గతంలో యూపీఏ 1, యూపీఏ 2 కేంద్రంలో అధికారంలో ఉన్న సందర్భంలో కాంగ్రెస్ కూడా అక్కడ అధికారంలో ఉన్న సందర్భం మనం చూసాం. అప్పుడు రకరకాల కుంభకోణాలు, మంత్రులు కూడా జైలు పోయే పరిస్థితి, సుప్రీంకోర్టు డైరెక్ట్ ఇన్వెస్టిగేషన్కి ఆర్డర్ చేయటం, ఇట్లాంటి పరిస్థితుల్లో అప్పుడు ఎమర్జ్ అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ అవినీతి రహిత పరిపాలన అందిస్తామని ఒక విలక్షణమైనటువంటి ఒక కొత్త విధానంతో ఓటర్లు ఆకర్షించాడు. అప్పుడు కాంగ్రెస్కు సహజంగా కూడా దెబ్బ తగిలింది, అది బీజేపీ ద్వారా కావచ్చు, ఇటు పక్క కేజ్రీవాల్ యొక్క గెలుపు ద్వారా. ఆయన రెండోసారి కూడా చాలా అద్భుతమైన విజయాన్ని సాధించాడు. కొంతవరకు సక్సీడ్ కూడా అయ్యాడు ఆయన హామీలు, అది 50% రాయితీలు, ఎలక్ట్రిసిటీలో, వాటర్ బిల్స్లో, వీటిలో వాటిలో కొంత ఇంప్రూవ్మెంట్ చూపించాడు గవర్నమెంట్కు సేవింగ్ చేయడంలో. కానీ ఈ మధ్యకాలంలో లిక్కర్ స్కామ్లో ఆయన ఎదుర్కొన్న విధానం, జైలుకు పోవాల్సిన పరిస్థితి, ఆ యొక్క పార్టీ ఇమేజ్ని చాలా దారుణంగా దెబ్బతీశాయి. మేము ఈ ప్రభంజనంలో ఆప్తో కూడా వెనకబడ్డాం, అటు బీజేపీ ద్వారా వెనకబడ్డాం, ఆ తర్వాత ఆప్ ద్వారా వెనకబడ్డాం. ఈ గ్యాప్ని ఫిల్ చేయడానికి ఇప్పుడు బీజేపీ ముందుకు వచ్చింది తప్ప మేము అంతగా మా శక్తులు సమీకరించుకునే పరిస్థితి లేకుండా, ఎందుకంటే ఇండియా కూటమిలో అందరం కూడా భాగస్వాములు, ఇద్దరం కలిసి పోటీ చేసి ఉంటే దాని ఇంపాక్ట్ వేరుండేది.
అవును
అది 100% ఇప్పుడు అది కొట్టవచ్చినట్టుగా అనిపిస్తా ఉంది.
అవును అవును
ఈ ఇద్దరం కలిసి పోటీ చేయడం వల్ల ఎంత నష్టం జరిగిందో. మాకు వచ్చింది 7-8 శాతం ఓట్లైనా గతంలో వచ్చిన 4.8 ఓట్ల శాతం కంటే ఎక్కువైంది.
అవును
ఇది ఆపు మేము కలిసి అధికారంలో రావడానికి మంచి అవకాశం ఉండే, అది చేతుల మా వాళ్ళు దాన్ని పోగొట్టుకున్నారు. మా వాళ్ళు ఇన్ the sense Congress అని కాదు, ఈ ఆపు వ్యవహార శైలి కూడా కొంత దానికి కారణం.
అవును
సో ఈ కారణం చేత వాళ్ళు వాళ్ళే నష్టపోవడం కాకుండా ఇటు కాంగ్రెస్ కూడా నష్టం జరిగింది. సో ఇది ప్రధానమైనటువంటి కారణం. ఒకటి వాళ్ళ మీద ఆరోపణలు, ఇంకొకటి ఏమో ఢిల్లీ, ఇంకోటి యాజ్ సచ్ అది స్టేట్ అని పేరే కానీ సంపూర్ణ అధికారాలు అక్కడ ఢిల్లీకి ఉండవు, అవి ఇతర రాజ్యాల్లాగా స్టేట్స్ లాగా కాదు.
అవును
కాబట్టి బీజేపీ ఏదైతే డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే ఢిల్లీని మేము డెవలప్ చేస్తామనే దాంట్లో ఈసారి ప్రజలను బాగా కన్విన్స్ చేయగలిగింది. ఒకటి వాళ్ళు ఇంకొక స్టెప్ ముందుకెళ్ళి వాళ్ళ పాలసీకి భిన్నంగా మొత్తం దేశవ్యాప్తంగా ఫ్రీ బీస్ మీ అగేనిస్ట్, ఫ్రీ బీస్ వల్ల నష్టం అనుకుంటూ ఈవెన్ తెలంగాణ ఎన్నికలప్పుడు కూడా మాలాగా ఫ్రీ బీస్ వాళ్ళు అనౌన్స్ చేయకుండా ఒక్కసారి ఢిల్లీని మాకంటే ఎక్కువ హామీలు ఇచ్చారు వాళ్ళు.
అవును
అన్ని రకాల ఫ్రీ పీస్ అనౌన్స్మెంట్ జరిగింది. మీరు చూసారు వాళ్ళ మేనిఫెస్టోలో 1 and 2 మేనిఫెస్టోలో పూర్తిగా ఫ్రీ పీస్ హామీలే. సో దీనికి కూడా ఢిల్లీ ప్రజలు కొంత ఆకర్షితులయ్యారు. అండ్ then హేమా హేమీలు అసలు 24 hours time dedicate చేసి దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకున్న సందర్భాన్ని కూడా మనం చూసాం.
రైట్
ఇక్కడ మాకు ఉన్న మొహమాటం ఏంటంటే ఇండియా కూటమిలో ఇద్దరు భాగస్వామ్య పక్షాలు పోటీ చేయకుండా ఉండాల్సి ఉంటే పోటీ చేశారు. వాళ్ళు గట్టిగా మమ్మల్ని తిట్టారు, మేము వాళ్ళని గట్టిగా తిట్టాం. సో ఈ రకంగా అది ఎలక్టోరల్ బ్యాటిల్ లోపల ఇది మాకు తీవ్రమైనటువంటి నిరాశ అండ్ దెబ్బ కూడా తగిలింది.
రైట్ దిలీప్ కుమార్ గారు, అంటే ఈ ఎలక్షన్ల ఫలితాలపై జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా కొన్ని వ్యాఖ్యలు చేశారు ట్విట్టర్ వేదికగా. మనం మనం కొట్లాడుకుంటే ఫలితాలు ఎలానే వస్తాయి అంటే గతంలో ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఆపు విడిపోయి ఈ విధంగా పోటీ చేయటం వలన ఆయన వ్యాఖ్యలు చేశారా, లేకపోతే కాంగ్రెస్ కూడా పట్టించుకోకపోవటం వల్ల ఈ వ్యాఖ్యలు చేశారనుకోవచ్చు?
డెఫినెట్లీ ఆయన చెప్పిన దాంట్లో సబ్స్టెన్స్ ఉంది కదా. మనం మనం కొట్లాడుకుంటే బీజేపీ లాభపడుతున్న విషయం పూర్తిగా హర్యానాలో ఇక్కడ మనకు ప్రూవ్ అయింది కదా, చాలా క్లియర్గా కనపడుతుంది. అది మనం మనం కొట్లాడుకుంటే ఇండియా కూటమి అనేది ఒకటి ఎమర్జ్ అయిన తర్వాత ఒక మంచి ఊపు వచ్చింది దానికి. 100 సీట్స్ దాకా గెలుచుకుంది. గతంలో మాకు 44 సీట్లకు మించి లేని మేము ఆల్మోస్ట్ 99 సీట్స్కి వెళ్ళిపోయాము. మేము ఇంకొక 30 సీట్స్ వస్తే అసలు అధికారమే తలకిందులయ్యేటువంటి పరిస్థితి దేశవ్యాప్తంగా ఉండింది. ఆ ఇండియా కూటమి ఆ విధమైనటువంటి స్ఫూర్తినిచ్చింది.
అవును.
అట్లాంటిది ఆ తర్వాత క్రమం లోపల మమతా వెనకంజ వేయడం, అఖిలేష్ యాదవ్ వెనకంజ వేయడం, ఇక్కడికి వచ్చే వరకు అరవింద్ కేజ్రీవాల్ వెనకంజ వేయడం, ఇవన్నీ వాళ్ళ తప్ప మా పప్ప తప్ప అనేది పక్కకు పెడితే డెఫినెట్లీ ఇండియా కూటమి యొక్క దాని ఐక్యత అనే దాన్ని ప్రజలు 100% విశ్వసనీయతను చూపించేటువంటి పరిస్థితి లేకుండా ఈ అక్కడక్కడ ఈ కారణాలు వీళ్ళు వీళ్ళు వేరే రకంగా మాట్లాడటం. సో ఆయన చెప్పింది 100% కరెక్ట్. మనం మనం కొట్లాడుకుంటే బీజేపీకి లాభం అవుతుంది. బీజేపీని ఎంత మనం అది హిందుత్వ పార్టీ అన్నా మరొకటన్నా వాళ్ళు ఇన్స్టిట్యూషనలైజ్ చేశారు. కరప్షన్ కానీ, లేకపోతే ఇంటింటికి పోయి క్యాంపెయిన్ చేయడంలో కానీ, వాళ్ళ పథకాలు విస్తృతంగా ప్రచారం తీసుకోవడంలో కానీ వాళ్ళు చేసినంత డోర్ టు డోర్ క్యాంపెయిన్ నాకు తెలిసి ఏ పార్టీ కూడా చేయదు.
అవును.
అదొక అడ్వాంటేజ్ వాళ్ళకి డెఫినెట్గా.
అవును.
ఆర్ఎస్ఎస్ ఇతర వాళ్ళు రాజకీయ ఆకాంక్షలు లేకుండా కూడా ఒక ఫిలాసఫీ మీద బేస్ అయ్యి వాళ్ళు డోర్ టు డోర్ క్యాంపెయిన్ అది మామూలుగా కాదు, నిరవధికంగా చేస్తూనే ఉంటారు అది ఎలక్షన్ ఉన్నా లేకున్నా.
రైట్.
సో దాని అడ్వాంటేజ్ కూడా బీజేపీకి డెఫినెట్ ఈరోజు వచ్చింది. సో దాన్ని మీరు కౌంటర్ చేయాలంటే, ఆ పార్టీని మీరు అధికారం నుంచి దించాలంటే అది ఏ రాష్ట్రమైనా కానీ సెంటర్ అయినా కానీ ఖచ్చితంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ సీట్ల దగ్గరికి వచ్చే వరకల్లా కాస్త కూస్తో అడ్జస్ట్మెంట్స్ చూపించి కొంత దాన్ని ఏమైనా పర్లేదు, కొంత నష్టమైనా పర్లేదని భరించి ఒక ఐకమత్యంగా ఉండాలి తప్ప ఆ ఐక్యత లేని సందర్భంలో మీరు అన్నట్టు ఉమర్ అబ్దుల్లా చెప్పిన పద్ధతిలో మనం మనం తన్నుకుంటే
అవును. కానీ ఒక రామాయణానికి సంబంధించి రామాయణంలో ఒక ఒక పోస్ట్ కూడా చేశారనమాట ఆయన, ఒమర్ అబ్దుల్లా. అంటే ఐక్యత లేకపోతే విడిపోతే ఏ విధంగా అంటే ఉంటాయనే విధంగా ఆయన చేసినటువంటి చేసి మొత్తానికి అంటే దిలీప్ కుమార్ గారు ఒక విధంగా చెప్పాలంటే హర్యానాలో కూడా గతంలో ఎన్నికల సందర్భంగా బీజేపీ వస్తుంది అని చెప్పేసి రకరకాలైనటువంటి ఆర్భాటం చేశారు. కానీ అక్కడ మాత్రం కాంగ్రెస్ వచ్చింది. అదే ఒకలా ఫలితాలు పునరావృతం అయ్యే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చా? ఇప్పుడు దాదాపు ఆప్ 29, బీజేపీ 41, ఇవన్నీ కూడా మెజార్టీ స్థానాలే.
అంటే డెఫినెట్లీ
దాదాపు 1000 స్థానాల్లో కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, కొంత వందల స్థానాల్లోనే మెజార్టీ ఉన్నాయి కొన్ని నియోజకవర్గాలు.
హర్యానాలో కూడా ఇన్ఫైటింగ్ వల్లనే కోల్పోయాం కదండి. ఖచ్చితంగా షీలా దీక్షిత్ వర్గం కానీ, లేకపోతే అంతకుముందు ఉన్నటువంటి హుడా గారి వర్గం కానీ తన్నుకొని రకరకాల ఇన్ఫైటింగ్ల వల్ల అక్కడ ఆల్మోస్ట్ ఖాయం అనుకున్నటువంటి విజయాన్ని వదులుకొని థర్డ్ టైం బీజేపీకి పట్టం కట్టే పరిస్థితి హర్యానాలో వచ్చింది. సో సిమిలర్గా ఇక్కడ అసలు మీరే చెప్తున్నట్టుగా 41-29 డిఫరెన్స్ అన్నది మీరు ఆ మిగిలిన 7-8% మాది కూడా జోడించినట్టయితే ఇంకా కాస్త యాడ్ అయ్యేది తప్ప తగ్గేది కాదు. సో ఒకసారి ప్రజలు ఈ కూటమి గెలుస్తుంది అనుకుంటే ఇంకో 2% ఎక్కువ వేస్తారు, ఒకటి తక్కువ వేయరు. సో ఆ స్ఫూర్తికి ఇక్కడ భంగం కలగడం, ఇన్ఫైటింగ్ అనేది కారణం అనేది ఒమర్ అబ్దుల్లా ఖచ్చితంగా కరెక్ట్ చెప్పాడు.
రైట్
రాబోయే రోజుల్లో ఏ ఎలక్షన్ అయినా సరే దృష్టిలో పెట్టుకుంటే ఈ రోజు పునరాలోచించుకోవాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైంది. లేకపోతే బీజేపీని మీరు దేశ స్థాయిలో కొట్టలేరు. They will become more and more formidable ఈ రకంగానే మనం కనుక వదిలితే. కాబట్టి ఈ కాన్ఫిడెన్స్ అనేది ఇండియాలో ఉన్నటువంటి కూటమి నేతలు ప్రజలకు ఇవ్వగలగాలి. ఇవ్వగలిగిన సందర్భంలోనే బీజేపీని ఎక్కడైనా ఎదుర్కోగలుగుతారు. అది ఎందుకంటే స్థానికంగా రీజనల్ పార్టీస్ వచ్చేవరకల్లా వాళ్ళకు ప్రాముఖ్యత ఎక్కువ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. కొన్ని చోట్ల కాంగ్రెస్ కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. రీజనల్ పార్టీస్ ఇద్దరు సమానంగా ఉన్న దగ్గర ఎక్కువ సీట్లు తీసుకోవాలి, కానీ రీజనల్ పార్టీ స్ట్రాంగ్ ఉంటే వాళ్ళకి ఎక్కువ సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అక్కడ ఏం జరిగిందో లోపల నాకు కూడా పూర్తి అవగాహన లేదు. బట్ ఇద్దరు విడిపోయి పోటీ చేయడం అనేది చాలా దారుణంగా ఈరోజు ఇక్కడ ఇండియా కూటమిని దెబ్బతీస్తుంది. అదేవిధంగా ఆప్ అనేది తన చేతుల తమకున్నటువంటి మూడోసారి అధికారంలోకి వచ్చే అవకాశాన్ని కూడా కోల్పోయింది.
రైట్ దిలీప్ కుమార్ గారు.